ఈరోజు నేను మా మరదలు Vijayawada లోని గొల్లపూడి వెళ్ళాము. అక్కడ నల్లకుంట ప్రాంతమంతా కూడా మొన్న కురిసిన వర్షానికి మొత్తం మునిగిపోయింది. అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా గొల్లపూడి వాస్తవ్యులైనటువంటి శ్రీ బుల్లి కోటయ్య గారు తన గోడౌన్లో ఆశ్రయం కల్పించారండి. అంతేకాదు, నల్లకుంటలోనే ఉంటున్నటువంటి అనిల్ గారు వారందరికీ కూడా పాలు, పెరుగు, వంటకు కావలసిన సామగ్రి అన్నీ మొత్తం కూడా ఆయన సమకూరుస్తున్నారు. ఆయన బంధువు అయినటువంటి పూర్ణ గారు కూడా వారందరికీ అన్ని సౌకర్యాలని చూస్తున్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా చూస్తున్నారు. నాకు మా తమ్ముడు డాక్టర్ సిహెచ్ రామకృష్ణారావుకు మాకు కూడా ఏదైనా తోచిన సహాయం చేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఈరోజు కొంత బియ్యము, కందిపప్పు అవి కొని ఇవ్వటం జరిగింది. వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళతో కాసేపు మాట్లాడినప్పుడు వారి కళ్ళల్లో ఎంతో సంతోషం కనిపించింది. చాలా కృతజ్ఞతలు చెప్పారు. వాళ్లకు స్వయంగా మా సహాయాన్ని అందజేశామన్న తృప్తి కూడా మాకు కలిగింది. మరి అందరం కలిసి ఇలా మనకు తోచిన విధంగా వరదల కారణంగా ఇళ్ళు, సామాగ్రి కోల్పోయిన వాళ్లకు సహాయపడాలని అందరినీ నేను కోరుకుంటున్నాను.
పరిచయం చేస్తే వాళ్ళకున్న సమస్య ఏంటి తెలుసు. వెంటనే వాళ్ళకి తగిన సహాయం చేయడానికి ముందు ఉంటారు. సో మంచి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలి, దేవుడు చక్కగా చల్లగా చూడాలని అందరూ మీరు మీరు మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అట్లా సహాయపడేలా ఉండాలి. అది నీడి ఎవరికైతే కరెక్ట్గా ఎవరైతే మునిగిపోయినాయో వాళ్ళకే ఇవ్వాలనే దృక్పథంతో పూర్ణాబాబు సార్ వాళ్ళకి చెప్పడం, సార్ వెంటనే పూర్ణాకి ఫోన్ చేసి రైస్ అయ్యి పప్పు అన్ని కొని పెట్టి రెడీగా అమ్మవారు వచ్చింది. ప్రత్యేకంగా ధన్యవాదాలు అమ్మా. Thank you very much.